నమస్కారం మిత్రులారా, రండి ఈరోజు మనం ఒక చిన్న చక్కటి కథ విందాం. ఈ కథ మనకు ఒక మంచి విషయాన్ని నేర్పిస్తుంది. అదేంటంటే, పనులన్నీ మనమే చెయ్యాలనే భారాన్ని దించుకుని హాయిగా స్వేచ్ఛగా ఎలా ఉండాలో చూద్దాం. మీకెప్పుడైనా అనిపించిందా, అబ్బా పనులన్నీ నా నెత్తిమీదే పడుతున్నాయే అని? ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా సరే ప్రతి చిన్న పనికి అందరూ మీవైపే చూస్తున్నారా? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. సరే, అయితే మన స్నేహితుడు రవిని కలుద్దామా? రవి పరిస్థితి ఎలా ఉండేదంటే, మన ఇంట్లో పర్ఫెక్ట్గా చాయి ఎలా పెట్టాలో మనకు మాత్రమే తెలుసని ఫీలవుతాం కదా. అలాగే తన వ్యాపారంలో ప్రతి పని తనతోనే మొదలవ్వాలి, తనతోనే ముగియాలి అని అనుకునేవాడు. రవి ఎప్పుడూ ఇలా అనేవాడన్మాట, అయ్యో ప్రతీదీ మొదలవ్వాలంటే నేనే ఉండాలి. విన్నారా ఆ మాటలో ఎంత భారం ఉందో? పాపం అంతా తనమీదే ఆధారపడి ఉంది. అంతేకాదు, తను ఇలా కూడా అనేవాడు, నేను ఒక్క క్షణం పక్కకు జరిగినా ఏ పని ముందుకు కదలదు. అంటే ఆలోచించండి, తన టీం ఒక రైలు బండి అయితే ఇంజిన్ మాత్రం రవినే. ఇంజిన్ ఆగిపోతే రైలు కూడా ఆగిపోతుంది కదా, అలా అనమాట. సో ఇది రవి పాత ఆలోచనా విధానం. మనం దీన్ని సింపుల్గా పనిచేసే వ్యక్తి లేదా డూయర్ అని పిలుద్దాం. నిజానికి మనం ఏదైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు చాలామంది ఇలానే ఆలోచిస్తాం కదండి, అందులో తప్పేమీ లేదు. ఇప్పుడు చూడండి, పాత ఆలోచన ఎలా ఉండేదంటే, ప్రతిసారీ నేనే ప్లాన్ గీయాలి, ఇంకా నాయకత్వమంటే పనిని దగ్గరుండి నడిపించడం. కాని ఆ కొత్త ఆలోచన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నా పని నేను లేకుండానే నడిచే ఒక మెషిన్ను తయారు చేయడం. అలాగే గొప్ప నాయకులు వాళ్ళు లేకపోయినా పనులు జరిగేలా సిస్టమ్స్ను డిజైన్ చేస్తారు. అబ్బా, ఎంత పెద్ద మార్పు కదూ ఇది! సరిగ్గా ఇక్కడే రవికి బల్బు వెలిగింది. పనిచేసే వ్యక్తిగా కాదు, నేనొక డిజైనర్గా మారాలి అని గట్టిగా అనుకున్నాడు. ఇక్కడి నుంచే అసలు మ్యాజిక్ మొదలైంది. అయితే డిజైనర్ అంటే ఎవరు? చాలా సింపుల్ అండి. ఒక ఆర్కిటెక్ట్ అందమైన ఇల్లు ఎలా కడతాడో అలాగే ఒక నాయకుడు తాను లేకపోయినా చక్కగా పనిచేసే సిస్టమ్స్ని నిర్మిస్తాడు. గుర్తుంచుకోండి, ఇక్కడ పాయింట్ తక్కువ పని చేయడం కాదు, తెలివిగా వేరే రకమైన పని చేయడం. మరి రవి తన మెషీన్ను ఎలా కట్టాడు? చాలా సింపుల్గా. మన ఇంట్లో వంటల పుస్తకం ఉంటుంది కదా, అందులో రకరకాల వంటలు ఎలా చేయాలో రాసి ఉంటుంది. అచ్చం అలాగే తన వ్యాపారం కోసం చిన్న చిన్న గైడ్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు.
చూడండి, తను ఏం చేశాడంటే, ప్రతి పనికి ఒక సింపుల్ గైడ్ అన్మాట. మన స్కూల్లో టీచర్ ప్రాజెక్ట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా, అచ్చం అలాంటిదే. ఉదాహరణకి ఒక కొత్త ప్రాజెక్ట్ వస్తే ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి అని ఒక రూల్ పెట్టాడు. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సొస్తే ఈ పాయింట్స్ ఆలోచించండి అని ఒక పట్టిక ఇచ్చాడు. అంటే సింపుల్గా, ఒకవేళ ఇది జరిగితే అది చేయాలి, అంతే. ఇంతకు ముందు రవి టీంకి ఏ చిన్న డౌట్ వచ్చినా వెంటనే పరిగెత్తుకెళ్ళి, రవి, ఇప్పుడు మనమేం చెయ్యాలి అని అడిగేవాళ్లు. కానీ ఇప్పుడు చూడండి ఎంత మార్పొచ్చిందో. వాళ్లే సరే, ఈ పనికి మనం ఏ ప్లీబుక్ వాడాలి అని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు వాళ్లే సొంతంగా పనిచేయడం మొదలుపెట్టారు. అప్పుడు రవికి ఎంత హమ్మయ్య అనిపించి ఉంటుందో కదా. ఈ కొత్త ఆలోచనా విధానం వల్ల రవికి అస్సలైన స్వేచ్ఛ దొరికింది. మనకు పెద్ద పరీక్షలైపోయిన తర్వాత ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందో, రవికి సరిగ్గా అలాంటి ఫీలింగొచ్చింది. తను ఏకంగా ఒక నెల రోజులు హాయిగా సెలవులకి వెళ్ళగలిగాడు. అంతేకాదు, ఆ చిన్న చిన్న పనుల్నించి బయటపడటంతో పెద్ద పెద్ద కొత్త ఐడియాల గురించి ఆలోచించడానికి టైం దొరికింది. ఫైనల్గా తనలాగే వేరే వాళ్లక్కూడా ఎలాంటి సిస్టమ్స్ ఎలా కట్టాలో నేర్పించడం కూడా స్టార్ట్ చేశాడు. సరే, ఇప్పుడు దాకా రవి కథ విన్నాం కదా. ఇప్పుడు మనవంతు. మీకోసం ఒక చిన్న, చాలా చాలా సులువైన హోంవర్క్. సరదాగా ఉంటుంది, అస్సలు టెన్షన్ పడకండి. మిమ్మల్ని మీరే ఒక్కసారి ప్రశ్నించుకోండి. మీరే ఒక సిస్టంలా పనిచేస్తున్నారా? లేకపోతే మీ పనులు మీ ప్రమేయం లేకుండానే సాగిపోయేలా సిస్టమ్స్ను క్రియేట్ చేసుకున్నారా? ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మీరు రోజూ మళ్లీ మళ్లీ చేసే పని ఏదైనా ఉందా? ఉదాహరణకు రోజూ ఒకేలాంటి మెయిల్స్ పంపడం లేదా చేయాల్సిన పనుల లిస్ట్ రాయడం లాంటివి. వాటిలో ఏదైనా ఒక చిన్న పనిని ఒక సింపుల్ గైడ్గా మార్చొచ్చేమో ఆలోచించండి. సరదాగా ఊహించుకోండి, ఒకవేళ మీరు ఒక ముప్పై రోజుల పాటు ఎవరికీ అందుబాటులో లేకపోతే ఏ పనులు ఆగిపోతాయి? అయ్యో అని భయపడద్దు. దీన్ని మీ సిస్టమ్ను ఇంకా స్ట్రాంగ్గా మార్చడానికి ఒక పజల్ లాగా చూడండి. ఇప్పుడు ఒక చిన్న పని చేద్దామా? ఈ వారం మీరు చేసే పనులలో ఏదైనా ఒకదానికి కేవలం ఒకే ఒక్క పేజీలో చెక్లిస్ట్ రాయండి. దానికొక మంచి పేరు పెట్టండి, మీ టీంతో పంచుకోండి, ఇక దాన్ని వదిలేయండి. ఈ చిన్న అడుగే ఒక అద్భుతమైన మార్పుకి ఆరంభమవుతుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రతిరోజు మనం నేర్చుకునే చిన్న చిన్న పాఠాలే ఏదో ఒకరోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తాయి. నమస్కారం.